హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వచ్చేసాం వినాయకుడి బొమ్మలు చూడడానికి. అయితే ఫస్ట్ డే కాబట్టి చక్కగా రెడీ అయ్యి వచ్చేసామండి. సో వర్షం అయితే మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతుంది. అయినా ఏం పర్వాలేదు, జనాలు చూసారు ఎంతమంది ఉన్నారో. అలా కూడా నేను కూడా ఎంతో హుషారుగా వచ్చేసాను. ఇప్పుడు మీరందరూ చూస్తున్నట్టు ఇక్కడ చూసారు కదా, భారీ సెట్ అయితే అరేంజ్ చేశారు మన కమిటీ కుర్రాళ్ళు. చాలా బాగా చేశారండి నిజంగా. చూడడానికి టెంపుల్ సెట్ అసలు చాలా బాగుంది. అలాగే రాధాకృష్ణ ఎంట్రన్స్లో ఉన్నారు. లైన్ అయితే మామూలుగా లేదు, చాలా పెద్ద లైనే ఉంది. సో ఏం పర్వాలేదు, కొంచెం లేట్ అయినా పూర్తిగా చూసే వెళ్తాను నేనైతే.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొత్స గణేశ.
ముందుగా వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం కలిగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం పంతులు గారు మార్నింగ్ లేచి వినాయక చవితి రోజు కథ ఎలా చెప్తారో అది నిజంగా అది కథ కాకుండా ఇది బొమ్మల రూపంలో స్టాచ్యూస్ బాగా వేసి ఆ దేవతలు ఎలా ఉంటారో కొలువై ఉండి అదంతా చాలా బాగా నీట్గా వీళ్ళన్నది చూపించారండి ఒక కథ రూపంలోని.
హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా, చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
చాలా బాగుంది, చాలా కష్టపడ్డారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి మీరు కూడా చూడండి. నిజంగా ఆ స్వర్గంలో అయితే ఎలా అయితే అందరూ దేవతలు కొలువై ఉంటారో, వాళ్ళ సభలు ఎలా ఉంటాయో అలానే ఉంది. చాలా బాగా అరేంజ్ చేశారు.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొత్స గణేశ.
సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చూసేయండి. మన బొజ్జ పైన చూసేద్దాం ఇంకెందుకు.
హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
జై గణేష్ మహారాజ్ కి జై జై. గణేష్ మహారాజ్ చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నారో. స్వామికి నా దిష్టి తగిలినట్టుగా ఉంది. దండం పెట్టేసుకోండి, ఇంకెందుకు ఆలస్యం. చూసారు కదా, మరి ఈ వినాయక స్వామి బొమ్మ ఎక్కడుందనుకుంటున్నారా? ఇంకెక్కడ కాదండి, మన విజయనగరంలో కొత్త అగ్రహారం మూడో వీధిలోనే ఉంది. ఇంకేం లేట్ చేయకుండా హ్యాపీగా వెళ్ళి ఫ్యామిలీ వైజ్గా చూసి మరి వినాయకుని చల్లని ఆశీస్సులు తీసుకొని వచ్చేయండి.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా?
ఓకేనా? అంతవరకు సెలవు, బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి రథమల్లె మారలేదా?
మన విజయనగరం వాస్తువులందరికీ షేర్ చేయండి. Bye bye.
పలు జాతుల భిన్నత్వం కనిపిస్తుందా?
అవునండి, చెప్పడం మర్చిపోయాను.
కలిసుంటూ ఏకత్వం బోధిస్తుందా?
ఇది ఒక రోజు రెండు రోజులు కాదండి, వినాయక స్వామి నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు కూడా ఇలానే ఉంటది.
ఎందుకు మాకీ హింసావాదం?
సో లేట్ చేయకుండా హ్యాపీగా వెళ్ళి ఫ్యామిలీ వైజ్గా చూసేసేయండి.
ఎదిగేటందుకు అది ఆటంకం. నే పరమాకు సోదర భావం, మాకును మాలు.
వర్షాల వల్ల జలుబు చేసేసి గొంతు పట్టేసింది నాకు కూడా.